Hello everyone, welcome back to my channel. ఏంటి మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా మాతో పాటు అయితే కనుక మా ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయ్యారు. మేము వాళ్ళందరం కలిసి మంచి ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. మాకు పుణ్యం రావాలనేసి మేమైతే కనుక sringeri శక్తిపీఠానికి అయితే వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. మాకైతే కనుక ఇట్లా మంచి మంచి ఫేమస్ టెంపుల్స్ అయితే మాకు దగ్గరలో ఉన్నాయి. మా sringeri శక్తిపీఠం అయితే కనుక మా దగ్గర నుంచి కరెక్ట్గా ఓ టూ అవర్స్ జర్నీ అయితే పట్టిద్ది అనమాట. అంతకన్నా అదృష్టం ఎక్కడ ఉండదు. మేమైతే కనుక ఇలా కొంచెం మ్యాక్సిమం ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. బాబాయ్ ఈ రోడ్స్ ఏంటి అలా ఉన్నాయి అనుకుంటున్నారా? మన ఛానల్లో ఆగుంబే ఘాట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, ఇంకా అది చూస్తే కనుక మీరు షాక్ అవుతారు. ఒకసారి అది కూడా చెక్ చేయండి. మనం sringeri వెళ్ళాలంటే కనుక ఈ ఆగుంబే ఘాట్ దాటుకొని వెళ్ళాలన్నమాట. వ్యూ పాయింట్ అయితే మస్తు ఉంది అసలు. ఇంకా అయితే కనుక sringeri కి అయితే వచ్చేసాం మేము. నాకైతే కనుక ఒక హ్యాబిట్ ఉంది, ఏంటో తెలుసా? నేను ఏ టెంపుల్కి వెళ్ళే ముందైనా సరే ఆ temple గురించి అయితే కనుక గూగుల్ సెర్చ్ చేస్తాను. చేసిన తర్వాత ఇంకా దాని స్టోరీ అయితే తెలుసుకుంటాను అనమాట. తెలుసుకొని ఇంకా వాళ్ళ వీళ్ళకి చెప్తా ఉంటాను. మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్తా ఉంటాను. నాకు తెలిసి అయితే కనుక అలా ముందులు తెలుసుకుని వెళ్ళటమే చాలా బెస్ట్. ఇలా తెలుసుకుని వెళ్ళటం కూడా చాలా మంచి హ్యాబిటే కదా. ఎందుకంటే మనం ఆ టెంపుల్లోకి వెళ్ళగానే మనం గూగుల్లో చదివిన అలాగే విన్నవి గుర్తొస్తూ ఉంటాయి. నాకు అయితే చాలా హ్యాపీ అనిపించింది. సరే, నేను చదివింది విన్నది అయితే నాకు తెలిసింది అయితే మీతో షేర్ చేసుకుంటాను, మీరు కూడా వినండి. ఏదైనా కనుక తప్పు చెప్పుంటే కనుక ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సరే, స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే కనుక ఆది శంకరాచార్యులు వారు ఉన్నారు కదా, సరస్వతి దేవిని అయితే బంధించారంట. అవునండి, ఇది నేను చెప్పిన మాట కాదు. ఇదైతే కనుక శంకర విజయ మూల గ్రంథంలో అయితే కనుక విద్యారణ్యుల వారు అయితే చెప్పిన మాట అంట. సరస్వతీదేవి అమ్మవారిని మీరు ఇక్కడే శాశ్వతంగా ఉండాలనేసి శంకరాచార్యుల వారు అయితే కనుక ప్రతిష్ఠించారంట అమ్మవారిని. చూశారు కదా, మేమైతే కనుక గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు అయితే వచ్చామో లేదో నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకైతే కనుక అమ్మవారి కోసం అయితే కనుక పండ్లు ఫలాలు అలాగే కొబ్బరికాయలు తీసుకెళ్తూ ఉన్నాం అనమాట అందరం కలిసి. మీకు విషయం చెప్పాను, ఆది శంకరాచార్యులు వారు ఉన్నారు కదా, వారైతే కనుక పన్నెండు సంవత్సరాల వరకు ఇక్కడే ఉన్నారంట. ఇంకా లోపలైతే ఆయన మఠం కూడా ఉంది, చూపిస్తాను. ఫస్ట్ అయితే కనుక ఇక్కడైతే ప్రతిష్ఠించారంట. అలాగే నెక్స్ట్ అయితే కనుక పూరిలో, కంచిలో, బద్రీ, ద్వారక మఠాలు కూడా స్థాపించారంట ఆది శంకరాచార్యులు కదా.
దేశ పర్యటన అయితే చేస్తూ వస్తున్నారు వారు.
ఆది శంకరాచార్యులు వారు ఒక సంఘటన అయితే విచిత్రంగా చూసారంట ఈయన. ఏంటంటే కప్ప పావును చూసారంట. కప్ప పావును అంటే వాళ్ళిద్దరికీ కొంచెం యాంటీ కదా, అవునా కదా? యాంటీ అంటే కనుక పాము కప్పని చూస్తే కనుక తినేస్తుంది కదా. కానీ ఆయన చూసినప్పుడైతే కనుక పాము అయితే కనుక చాలా ఫ్రెండ్లీగా ఉందంట కప్పతో. ఇక్కడ ఉన్న విషయం ఏంటో చెప్పేనా, ఆ కప్ప అనేది ప్రెగ్నెంట్ అనమాట. అప్పుడే డెలివరీ అవుతూ ఉందనమాట. ఆ పాము అయితే కనుక ఆ కప్ప బాధ చూసి తట్టుకోలేక పాము పడగైతే ఇచ్చిందంట, ఎండ వస్తుందనేసి. ఆ ఫ్రెండ్లీ నేచర్ని చూసి ఇక్కడ అయితే కనుక చాలా విచిత్రంగా ఉందనేసి ఇక్కడైతే ఫస్ట్ మఠాన్ని అయితే స్థాపించారంట.
ఉంటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. ఫైనల్లీ అయితే కనుక మేము లోపలికైతే వచ్చేసాం. ప్లేస్ చూసారు ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. చూసారు కదా, గోల్డెన్ temple అయితే కనుక అమ్మవారు ఉంటారనమాట, సరస్వతి దేవి అమ్మవారు. అలాగే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా temple, అదైతే కనుక పద్నాలుగో శతాబ్దం కాలం ఉందంట. అసలైతే ఆ temple అయితే కనుక శివుడు ఉంటాడు అనమాట. అది కూడా చూపిస్తాను వీడియోలో, చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడైతే కనుక సాక్షాత్తు సరస్వతి దేవి అమ్మవారు అయితే ఉన్నారు కదా, అక్కడైతే కనుక చాలామంది అక్షరాభ్యాసాలు అయితే చేపిస్తున్నారు. మళ్ళీ అక్కడే కూడా రామకోటి కూడా రాస్తా ఉన్నారనమాట. ఇదిగోండి చూడండి, మేమైతే కనుక అమ్మవారి సన్నిధికి అయితే వచ్చేసాము. అసలు లోపల అయితే వీడియో ఎలో లేదు, కానీ కొంచెం నేను వీడియో తీసాను అనమాట. ఒకసారి మీరు కూడా వీడియో చూస్తే కనుక అర్థమవుతుంది. నేనైతే కనుక డేర్ చేద్దాం అనుకున్నాను, కొంచెం లోపలే తీసాను, కానీ అమ్మవారిని తీయాలంటే చాలా భయం వేసింది, ఎందుకులే వీడియో అనేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఒకసారి చూస్తూ ఉండండి మీరు. మేమైతే కనుక లోపలికైతే వచ్చేసాము. చూశారు కదా, మొత్తం గాజులతోనే డెకరేషన్ చేశారు. ఇలాంటి డెకరేషన్ అయితే నేను ఎక్కడా చూడలేదు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం చేసుకుని అయితే కనుక ఇటు సైడ్ కూడా ఉన్నాయి కదా, మొత్తం గోల్డ్ సిల్వర్ అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా వీడియో తీస్తూ ఉన్నాను, ఒక్కడ భయం వేస్తూ ఉంది నాకు. ఇంకా ఎలాగోలా తీసాను అనమాట, క్రాస్గా పెట్టేసి ఫోను. ఎక్కడైతే కనుక అక్కడ దర్శించుకొని ఇక్కడికి వచ్చేసి ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉంటాయి అనమాట. లోపల దేవుళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మొక్కుకొని ఇంకా తీర్థం తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట మేము. మీరైతే కనుక ఏ టెంపుల్లో ఏ దేవుణ్ణి దర్శించుకున్నా కానీ మీరైతే కనుక కాసేపు అయితే కనుక గుళ్ళో కూర్చోండి. ఇంకా అప్పుడు అయితే కనుక అమ్మవారి అనుగ్రహం కానీ ఇంకా దేవుడి అనుగ్రహం కానీ మన మీద ఉంటాయి అన్నమాట. చూశారు కదా గాజుల డెకరేషన్ ఎంత బాగుందో. మన అన్నయ్య అక్క అయితే కనుక ధ్యానం చేస్తూ ఉన్నారనమాట. మా ఆయన అయితే ఎప్పుడు ఫోనే. నేనైతే కనుక ఆ గాజుల డెకరేషన్కి వెళ్ళి చూస్తున్నాను అసలు, అది ఎంత బాగుందో కదా డెకరేషన్. ఇంకా నేను కూడా అయితే మంచిగా కూర్చొని అలా మొక్కుంటూ ఉన్నాను అనమాట. మా ఎత్తిగా చూడండి మంత్రాలు అన్నీ పాటలు పాడుతూ ఉంది. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే కనుక అమ్మవారి రథం ఉంది, మొత్తం గోల్డే అమ్మవారు. ఇంకా ఎలాగోలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాను. అక్కడే కొన్ని వీడియోస్ తీసి ఇంకా అక్కడ కాసేపు కూర్చొని అయితే కనుక ఇంకా వేరే టెంపుల్స్ ఉన్నాయి అక్కడే, ఆ లోపలే ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. చూసారా గార్డెన్ అయితే ఎంత బాగుందో. ఇలా టెంపుల్స్ దగ్గర అయితే కనుక భలే మెయింటైన్ చేస్తారు కదా. అక్కడైతే కనుక ఆది శంకరాచార్యుల వారి మఠం, అలాగే తన పక్కన ఇప్పుడు ఇది గోల్డెన్ది, ఇది వినాయకుడు అనమాట. వినాయకుడు అయితే కనుక కింద ఉంటాడు అనమాట, పైన ఉంటాడు అనమాట. చూసారు కదా, ఈ వీడియో ఆఫ్ చేయి అనేసి అన్నారనమాట, ఇంకా ఆఫ్ చేసేసాను. ఇంకైతే బయటకు వచ్చేసాం కదా, ఇలా తీసుకున్నాను అనమాట వీడియో. అదైతే కనుక ఆది శంకరాచార్యుల వారి మఠం, అది ఇటు పక్క చూసింది అయితే కనుక వినాయకుడిది. మళ్ళీ అక్కడి నుంచి అయితే కనుక ఇంకా వేరే టెంపుల్స్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఆ ప్లేస్లో ఉంటాయి అనమాట చాలా టెంపుల్స్. ఇదైతే మఠం అంట.
ఆ మటన్ స్టైల్ చూస్తుంటే కనుక నాకైతే కేరళ గుర్తొచ్చింది. ఇంకా ఫైనల్ అయితే కనుక ఏనుగుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఏనుగు పేరు అయితే కనుక జయలక్ష్మి అంట. ఇదైతే కనుక డబ్బులు ఇస్తేనే ఆశీర్వాదం ఇస్తుంది, కానీ నాకు డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చింది తెలుసా. ఈ టెంపుల్లో అయితే కనుక రెండు ఏనుగులు ఉన్నాయన్నమాట. దీని పేరేమో జయలక్ష్మి. మేమైతే జయలక్ష్మి దగ్గర అయితే కనుక ఆశీర్వాదం తీసుకున్నాం. చూశారు కదా, డబ్బులు తీసుకుని ఎలా ఇస్తుందో, మళ్ళీ ఆయనకి ఇచ్చేస్తుంది. ట్రైనింగ్ భలే ఇచ్చారు కదా, అదిగోండి మేము డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చింది. అబ్బి అంటా ఉన్నారన్నమాట, ఇప్పుడైతే డబ్బులు ఇవ్వకుండానే ఆశీర్వాదం ఇచ్చింది. మళ్ళీ నా దానికైతే డబ్బులు ఇచ్చేసి మళ్ళీ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను నేను. అలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది ఏనుగుల దగ్గర నుంచి. ఇంకా ఫైనల్గా అయితే కనుక శివుడి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. చూశారు కదా, ఫోర్టీన్త్ సెంచరీదంట temple అది. మనం చూడాల్సింది ఏంటో తెలుసా, ఆ temple మీద ఆ పైన విగ్రహాలు ఉంటాయి కదా, చాలా భలే ఉంటాయి తెలుసా. అసలు అసలు ఎలా చెక్కారనిపించిద్ది. టెక్నాలజీ అయితే ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. దాన్నే కొంచెం తీస్తూ ఉన్నారనమాట, అవునా కదా? అయితే చెప్పడానికి గైడ్ లేడు, కానీ ఆ బొమ్మలు చూస్తుంటే కనుక ప్రతి బొమ్మకి ఒక స్టోరీ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే కనుక. అలా లోపలికి వెళ్తుంటే కదా స్టెప్స్ చూసారు ఎంత పైకున్నాయంటే అంత పైకున్నాయన్నమాట. అంటే అప్పట్లో కొంచెం హైట్ ఎక్కువ ఉండేవాళ్ళు కదా, అవునా కదా? అలాగే ఇక్కడ ఉండే దేవుడు ఏంటో తెలుసా, విద్యాశంకర దేవస్థాన అంట. శంకర స్వామి అంటే శివుడే కదా, శివుడు ఉంటాడనమాట. ఇదిగోండి, వీడియో తీయకూడదు కానీ తీస్తున్నాను మీకోసం. చూశారు కదా ఆర్కిటెక్చర్ ఎలా ఉందో, అది ఎలా చెక్కారో ఏంటో. అసలు చల్లగా ఉంది తెలుసా లోపలికి వెళ్తే కనుక. అసలు మొత్తం రాత్తోనే చేసింది, కొంచెం కూడా సిమెంట్ లేదు అక్కడ. ప్రతి బొమ్మకి స్టోరీ ఉంటుంది నాకు తెలిసి. ఇంకా లోపలైతే దేవుని దర్శించుకుని అయితే కనుక మంచిగా వచ్చేస్తాం అనమాట. నేను చెప్పాను కదా స్టెప్స్ కొంచెం హైట్ ఉన్నాయనేసి, చూడండి ఎలా ఉన్నాయో. చూసారు కదా దేవుడి బొమ్మలు ఎలా చెక్కారు అసలు, అసలు ఎంత చెక్కారో, ఎన్ని చెక్కారో, భలే చెక్కారు. ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఏంటో ఈ temple చేయడానికి. ఇదిగోండి అమ్మవారి ఓవరాల్ వ్యూ అయితే ఇదనమాట. చాలా బాగుంది temple అసలు. ఇంకైతే కనుక ఇంకా అవుట్ సైడ్ ఎలా ఉంటుంది అనమాట, చుట్టూ చాలా బాగుంది. నాకైతే కనుక ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం, పురాతనమైన టెంపుల్స్కి. చూశారు కదా వ్యూ ఎంత బాగుందో, ఫొటోస్ కూడా మేము దిగామన్నమాట అక్కడ. మీకైతే కనుక చిన్న స్టోరీ చెప్పాను కదా కప్పా పాముది, ఆ స్టోరీ అయితే కనుక ఇక్కడే జరిగిందంట. ఇదైతే కనుక తుంగా నది అనమాట. ఇక్కడైతే చేపలు అయితే ఇంత ఇంతలావు ఒక టెన్ ట్వంటీ కేజీస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా దేవుడి చేపలు అయ్యి. ఇంకా ఇంకా వాటికైతే కనుక ఫుడ్ ఇలా వచ్చిన వాళ్ళు వేస్తూ ఉంటారనమాట. అయితే ఎంత బొద్దుగా ఉన్నాయో, భలే ఉన్నాయి తెలుసా ఫిషెస్. ఇంకా తుంగా నది ఒడ్డునైతే కనుక శివుడు కూడా ఉన్నాడనమాట. తుంగా నది నీటితో అయితే కనుక మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. మేము కూడా అభిషేకం చేసాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అభిషేకం చేస్తూ ఉన్నారనమాట. ఫుడ్ చూసారా ఎలా వేస్తున్నారో ఫిషెస్కి. ఇంకైతే కనుక నేను తుంగా నదికి కూడా పూజ చేశాను అనమాట. పసుపు కుంకుమ అన్నీ వేసాను అనమాట. వేసి ఇంకా కాయిన్ వేసేసి ఇంకా దండం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కూడా ఎంత చల్లగా ఉందో, భలే ఉంది అసలు. మీరు కూడా కుదిరితే ఇట్లాంటి టెంపుల్స్కి రావాలి, ఇట్లాంటి టెంపుల్స్కి మంచిగా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి టెంపుల్స్.
ఇంకైతే కనుక మేమైతే ఒక్కొక్కరు అభిషేకం అయితే చేసాము. ఇంకైతే కనుక నేను కూడా చేస్తూ ఉన్నాను అనమాట. కొబ్బరి చిప్పలో వాటర్ తీసుకొని ఇంకా శివుడికి అయితే అభిషేకం అయితే చేశాను అనమాట నేను. శివుడికైతే కనుక మనం ఏం పెట్టినా పెట్టపోయినా అభిషేకాలు అంటే చాలా ఇష్టం కదా. ఇలా అభిషేకం చేస్తే కనుక చాలా ఇష్టపడతాడంట. నాకు అందుకే అభిషేకం చేయడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు అభిషేకం చేసి అయితే కనుక నంది చెవులో అయితే నాకున్న కోరిక చెప్పాను అనమాట. ఖచ్చితంగా నెరవేరిద్ది అనుకుంటా అలా చెప్తే. అక్కడ కూడా దేవుని మొక్కుని అయితే మళ్ళీ మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. చూశారు కదా, ఆ ఏనుగులు ఉన్నాయి కదా, అటైతే తీసుకెళ్తున్నారు బ్రిడ్జ్ సైడు. అక్కడైతే కనుక భలే ఆశీర్వాదం ఇస్తుంది ఏనుగు. ఆమె కూడా డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చింది నాలాగా. ఇక్కడైతే కనుక చాలా ప్లేసెస్ ఉన్నాయి అసలు తిరగడానికి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చూశారు కదా, ఇదైతే కనుక స్టోరీ అనమాట. అది ఎలా వచ్చింది ఏంటి అనే స్టోరీ మొత్తం ఇలా అక్కడ ఉన్న ప్లేసెస్ అయితే మొత్తం చూసామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే కనుక అమ్మవారి భోజనం అయితే చేసే వెళ్ళాలి కంపల్సరీ, అవునా కదా? ఇంకైతే కనుక భోజనశాలకైతే వచ్చేసాము. చూసారా ఎంతమంది ఉన్నారో. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎంతమంది ఉన్నా కానీ భలే ఖాళీ అయిపోతున్నారు తెలుసా. మీకైతే కనుక ఇంకో విషయం చెప్పాలని ఉంది. ఇక్కడైతే కనుక ఏ temple కి వచ్చినా కానీ కంపల్సరీ అన్నదానం అయితే చేస్తారనమాట. ఎంత కావాలంటే అంత తినొచ్చు మనలాంటి వాళ్ళు. అయితే కనుక ఇంక భోజనం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. భలే చేస్తున్నారు సర్వ్ వాళ్ళు కూడా. ప్లేట్లు అయితే కనుక ఎంత బరువు ఉన్నాయంటే అంత బరువు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్లేట్లు అలాగే గ్లాసులు. దాంట్లోకైతే ఫస్ట్ ఫస్ట్ వేసేదాన్ని గోధుమ పాయసం. ఇక్కడ సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు కర్ణాటక వస్తే కనుక మీరైతే కనుక గోధుమ పాయసం అయితే టేస్ట్ చేయాలి. గోధుమ పాయసం ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు అంత టేస్ట్ ఉంటుంది. నాకు చాలా ఇష్టం గోధుమ పాయసం అంటే. ఇంకా లోపల ఉన్న టెంపుల్స్ అయితే అన్నీ చూసామన్నమాట. చూసేసి ఇంకా అమ్మవారిని మంచిగా హ్యాపీగా దర్శించుకొని, శివుణ్ణి ఇంకా టెంపుల్స్ ఉన్నాయి కదా లోపల అందరినీ దర్శించుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. మళ్ళీ అమ్మవారు ఎప్పుడు పిలిచిద్దో ఏంటో. సరే, వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. మేమైతే రిటర్న్ అయ్యాము. మేము ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా నేను వీడియోస్ పెడితే కనుక నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.